మహిళా ఉద్యోగిని లాక్కెళ్తున్న పోలీసులు ఈడ్చి పడేశారు. ఉద్రిక్తంగా మారిన ఎస్ఎస్ఏ రాష్ట్ర కార్యాలయం ముట్టడి. రైతు బజారు రోడ్లపై నాలుగు గంటల పాటు ఉద్యోగుల బైఠాయింపు. సో ఎస్పీడీతో ఐకాస చర్చలు విఫలం. సమస్యలు పరిష్కరించాలని సమగ్ర శిక్ష అభియాన్ రాష్ట్ర కార్యాలయం వద్ద ధర్నా చేసేందుకు వచ్చిన ఉద్యోగులను పోలీసులు ఈడ్చి పడేశారు. మహిళలని కూడా చూడకుండా బలవంతంగా బస్సులోకి ఎక్కించి ఇతర ప్రాంతాలకు తరలించారు. ఎస్ఎస్ఏ కార్యాలయానికి సమీపంలో దుకాణాల్లో కూర్చున్న వారిని సైతం బయటకు లాక్కొచ్చి మరీ అరెస్టులు చేశారు. ఆటోలో వెళ్తున్న వారి సెల్ ఫోన్లు తీసుకొని వాట్సాప్లు తనిఖీ చేశారు. వాట్సాప్లో మెసేజ్లు ఉందంటూ కొందరిని అరెస్ట్ చేశారు. తమ సమస్యలు పరిష్కరించాలని ఎస్ఎస్ఏ ఉద్యోగులు డిసెంబర్ ఇరవై నుంచి నిరవధిక సమ్మె చేస్తూనే ఉన్నారు. అయినా సరే ఇదే ప్రభుత్వం అయితే పట్టించుకోలేదని చెప్పేసి వీరైతే వాపోతున్నారు. భారీగా రావడంతో ఏమీ చేయలేక ఎస్ఎస్ఏ రాష్ట్ర కార్యాలయానికి వెళ్లే రైతు బజార్ మార్గంలో ఒకేసారి ఎక్కువ మంది ఉద్యోగులు రావడంతో పోలీసులు బ్యారికేడ్లు పెట్టి నిలువరించారు. ఉద్యోగులు ఎక్కువ మంది రావడంతో అరెస్టు చేయలేక వదిలేశారు. దీంతో అక్కడే రోడ్లపై బైఠాయించి ఉద్యోగులు ధర్నా చేశారు. మినిమం టైం స్కేల్ అమలు చేయాలని, పోస్టులు పోస్టులు క్రమబద్ధీకరించాలని డిమాండ్ చేశారు. సంఘం నాయకుల విజ్ఞప్తి మేరకు ఎస్ఎస్సీ ఐకాస సభ్యులతో పాటు గౌరవ అధ్యక్షుడు నాగ నాగేశ్వరరావు, ఎమ్మెల్సీ I Venkateswarlu ఎస్పీడీతో చర్చలకు పోలీసులు అవకాశం ఇచ్చారు. మినిమం టైం స్కేల్ అమలు, క్రమబద్ధీకరణ, హెచ్ఆర్ఏ పాలసీపై తగిన చర్చలు ఎలాంటి హామీ లభించలేదని, చర్చలు విఫలమయ్యాయని ఐకాస అయితే ప్రకటించింది. సో సమ్మె అయితే కొనసాగుతుందని చెప్పేసి వీరు కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులను ఈడ్చిపడేయడం అయితే జరిగిందనమాట. నిన్న ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.